ఉమ్మడి నెల్లూరు జిల్లా ఎక్సైజ్ పోలీస్ అండ్ హెడ్ కానిస్టేబుల్ అసోసియేషన్ ఎన్నికల్లో కృష్ణయ్య ప్యానెల్ విజయం సాధించింది. ఆదివారం జరిగిన జిల్లా స్థాయి అసోసియేషన్ ఎన్నికల్లో అధ్యక్షుని ఎన్నికల్లో నూట డెబ్బై తొమ్మిది ఓట్లకు గాను నూట డెబ్బై ఆరు ఓట్లు పోలవగా, కృష్ణయ్యకు ఎనభై ఎనిమిది, సీనయ్యకు ఎనభై ఐదు ఓట్లు రాగా టాస్ వేయగా కృష్ణయ్య విజయం సాధించి తొలి ఒకటిన్నర సంవత్సరం అధ్యక్షునిగా బాధ్యతలను ఆయన స్వీకరించనున్నారు. వర్గాల మధ్య హోరాహోరీ పోరు తలపడింది. లకు విజయం కృష్ణయ్య వర్గాన్ని ప్యానెల్కు వరించడంతో అధికారి వారికి ధృవీకరణ పత్రాలు అందజేశారు. కోశాధికారిగా ఆకుల శ్రీరాములు ఎన్నిక కావడం, పుట్టయ్య, అజీజ్ బాషా, రమణ, శ్రీహరి తదితరులు ఎన్నికవడంతో నూతన కార్యవర్గానికి పలువురు అభినందన శుభాకాంక్షలు తెలిపారు. రాత్రి పన్నెండు గంటల వరకు జరిగిన ఈ ఉత్కంఠ పోరులో ఎట్టకేలకు విజయం కృష్ణయ్య ప్యానెల్ వరించింది. ఈ సందర్భంగా ఎన్నికల అధికారి శ్రీనుబాబు, కృష్ణయ్య మీడియాతో మాట్లాడారు.
నెల్లూరు జిల్లా ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్లోని కానిస్టేబుల్స్ మరియు హెడ్ కానిస్టేబుల్స్ అసోసియేషన్ యొక్క ఎన్నికలు నిర్వహించడం జరిగింది. ఈ ఎన్నికల్లో మనం నోటిఫికేషను ఇవ్వడము, దాని తర్వాత నామినేషన్లు స్వీకరించడము, అలాగే ఈరోజు ఓటింగ్ను చేయటం, తర్వాత ఓటింగ్ ప్రక్రియ, కౌంటింగ్ ప్రక్రియ కూడా కంప్లీట్ చేయటం జరిగింది. ఈ ఓటింగ్ ప్రక్రియ మొత్తం ఓటర్లు ఉండగా నూట డెబ్బై ఆరు మంది ఓటింగ్లో పాల్గొన్నారు. ఇందులో మొత్తం పదిహేను పదవులకి కంటెస్టింగ్ జరిగింది. అన్నిటిని కూడా ఎటువంటి చిన్న అవాంతరం కూడా లేకుండా సక్సెస్ఫుల్గా కౌంటింగ్ కానీ ఓటింగ్ కానీ చేయించడం జరిగింది. నూట డెబ్బై ఆరు ఓట్లు పోలయ్యాయి. అందులో ఇద్దరు అభ్యర్థులకి సరి సమానంగా ఓట్లు వచ్చాయి. ఎనభై ఎనిమిది ఎనభై ఎనిమిది ఇద్దరికి సరి సమానంగా రావడం మూలంగా వారిద్దరు కూడా ఒక పరస్పర అంగీకారంతో కొంత టెన్యూర్ని చేసుకోవటానికి ఇష్టపడ్డారు. మొదటగా శ్రీ మారెళ్ళ కృష్ణయ్య గారు ఫిఫ్టీన్ మంత్స్కి, ఆ తర్వాత రెండవ అభ్యర్థి శ్రీనయ్య గారు రిమైనింగ్ టెన్యూర్కి ప్రెసిడెంట్గా ఉండడానికి ఒప్పందంతో అంగీకారానికి వచ్చి తెలియజేశారు. సో వారికి ఇద్దరికి కూడా మా ఎన్నికల కమిటీ తరపున వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఎలక్షన్ని ప్రశాంతంగా గడిపినందుకు సహకరించిన వాళ్ళ ఇద్దరు ప్యానల్ ప్రెసిడెంట్ అభ్యర్థులకి, వాళ్ళ ప్యానల్ సభ్యులందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అట్లాగే association Tirumala Shetty Subrahmanyam, vice president Gunji Venkataramanaiah, తర్వాత general secretary Bakkamuntala Dayakar, organise secretary Sheikh Aziz Basha, joint secretary one Erragunta Malyadri, joint secretary Mitta Mittampati Ankaiah, press secretary Morigala Penchalaiah, press secretary two Talari Srinivasulu, treasurer Akula Sriramulu, executive member one Mummidi Ravi, executive member two executive member three Kannur Subbaiah, executive member four Bellakonda Puttaiah. మొత్తం పదిహేను మంది సభ్యులు జిల్లా ఆఫీస్ బేరర్స్గా ఎన్నిక కాబడ్డారు. సో వీరందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇప్పుడు మన ఎన్నికల అధికారి శ్రీనివాస్ గారు మాట్లాడతారు.
మీడియా మిత్రులకు ధన్యవాదములు. ఈరోజు తేదీ ఇరవై మూడు మూడు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరమున ప్రొబేషన్ మరియు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ నందు కానిస్టేబుల్స్ మరియు హెడ్ కానిస్టేబుల్స్ అసోసియేషన్ ఎన్నికలు దిగ్విజయంగా అధికారులు జరిపించారు. ఈ ఎన్నికలు ఎందుకంటే మా కానిస్టేబుల్స్ మరియు హెడ్ కానిస్టేబుల్స్ సమస్యలు అనేకం ఉన్నాయి. వాటిని ముఖ్యంగా పరిష్కరించ పరిష్కరించుకునే దానికి మూలంగా ఈ ఎన్నికలు జరిపి నిర్వహించుకున్నాము. ముఖ్యంగా మాకు ఆరోగ్య సమస్యలు, అందరం యాభై సంవత్సరాలు పైబడి ఉన్నాము. మాకు ఏ హాస్పిటల్లో కూడా కార్పొరేట్ హాస్పిటల్లో వైద్యం అందటం లేదు. అది ఆరోగ్య సహాయత అని ఒక మాకు ట్రస్ట్ ద్వారా వైద్య సహాయం ఇస్తున్నారు, కానీ అది సక్సెస్ఫుల్గా ఫుల్ఫిల్గా మాకు సేవలు అందటం లేదు. అది దానివల్ల మేము అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నాము. దాన్ని కూడా దానిని మరియు యాభై సంవత్సరాలు పైబడిన మేము ఈ రోజుకి కూడా కానిస్టేబుల్గానే పనిచేస్తున్నారు మా సోదరులంతా. కాబట్టి మా సోదరులందరికీ కూడా హెడ్ కానిస్టేబుల్ ప్రమోషన్స్ ఇచ్చి ఇక్కడ రిక్రూట్మెంట్ జరిపి కూడా వాళ్ళ ఒత్తిడిని, పని ఒత్తిడిని తగ్గించాలని మేము గవర్నమెంట్కి విన్నవించుకుంటున్నాము. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు మాకు ఇవన్నీ కూడా మమ్మల్ని కాపాడి మాకు మా సోదరులకి న్యాయం చేస్తారని ప్రార్థిస్తున్నాము. Thank you. నా పేరు మారెల్లా కృష్ణయ్య, ప్రొవిషన్ మరియు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కానిస్టేబుల్స్ మరియు హెడ్ కానిస్టేబుల్స్ అసోసియేషన్ యూనియన్ ప్రెసిడెంట్గా ఈరోజు నేను ఎన్నికైనాను. నా దానితో పాటు అసోసియేట్ అసోసియేట్ ప్రెసిడెంట్గా అసోసియేట్ ప్రెసిడెంట్గా కిరణ్ సింగ్ గారు, వైస్ ప్రెసిడెంట్గా తిరుమల శెట్టి సుబ్రహ్మణ్యం, వైస్ ప్రెసిడెంట్ టూగా గుంజి వెంకటరమణయ్య గారు, జనరల్ సెక్రటరీగా దయాకర్ గారు, ఆర్గనైజింగ్ సెక్రటరీగా షేక్ అజీజ్ బాషా గారు, జాయింట్ సెక్రటరీ వన్ ఎర్రగుంట మాల్యాద్రి గారు, జాయింట్ సెక్రటరీ టూ Mattimpati Ankaiah గారు, press secretary one M Penchalaiah గారు, ప్రెస్ సెక్రటరీ టూ తలారి శ్రీనివాసులు గారు, ట్రెజరర్ ఆకుల శ్రీరాములు గారు, executive members M Ravi, C H Srihari,
B B Puttaiah.
Subbaiah, B Puttaiah గారు. ఈ విధంగా మొత్తం మేము పదహైదు మంది ఎన్నుకోవడం జరిగింది. అందరం కూడా మేము ఒకే తాటిపై మా సమస్యలు పరిష్కరించుకునే దానిలో ముందుండి మా కానిస్టేబుల్స్కి ఎలాంటి సమస్య వచ్చినా మేము వెంటనే ఆ సమస్యను పరిష్కరిస్తాము. ఆ ఆఫీసర్ల ద్వారా కానీ మాకు ఆ హాస్పిటల్ ద్వారా కానీ మేము తెలియజేసి అక్కడికి వెళ్ళి వాళ్ళకి ఎటువంటి సమస్యలున్నా కూడా మేము పరిష్కరించేదానికి ముందుంటామని తెలియజేసి ఈ సందర్భంగా మీడియా మిత్రుల ద్వారా తెలియజేస్తున్నాను.